సంక్రాంతి పండుగ సందర్భంగా రుద్రహస్త ఫౌండేషన్ తరపున Rudrahasta foundation founder and chairman Shrimati Amanchi Lakshmi Sravanthi ఈరోజు మచిలీపట్నం యానాదుల కాలనీలో వంద కుటుంబాలకి నెలకి సరిపడా నిత్యావసర సరుకులు బియ్యంతో సహా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమెను మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా తను ఎంతో మందికి సేవ చేశానని, పేద ప్రజలకు పిల్లలకి సేవ చేయాలనే మంచి ఉద్దేశంతో తనకు పిల్లలు కూడా వద్దనుకొని చదువుకోలేని పేద విద్యార్థుల్ని దత్తత తీసుకుని మరీ చదివిస్తున్నారు. ఇక ముందు కూడా దేవుడు సహకరిస్తే చేస్తూనే ఉంటానని ఆవిడ తెలిపారు. ఇప్పటి వరకు పదిహేను వందలకు పైగా పేదవారికి తన సొంత ఖర్చుతో ఆపరేషన్ చేయించారు. అంతేకాకుండా వెయ్యి మందికి పైగా విద్యార్థులు దత్తత తీసుకొని తన సొంత ఖర్చులతో చదివిస్తున్నారు. ఇప్పుడు మచిలీపట్నంలో సంక్రాంతి పండుగ అందరూ ఆనందంగా జరుపుకోవాలని, యానాదుల కాలనీ దత్తత తీసుకుంటారని, ప్రతి పేదవాడు పండుగ రోజు సంతోషంగా ఉండాలని, కడుపు నిండా తినాలని నెలకి సరిపడా నిత్యావసర వస్తువులు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాలుగా ఎంతో మందికి సేవ చేశానని, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటానని, ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలకు ఉపయోగపడాలనేది తన ఆకాంక్షను శ్రీమతి ఆమంచి లక్ష్మీ స్రవంతి అన్నారు. ఈ కార్యక్రమంలో కాళింగ శివ, వేపాశెట్టి విజయ్, వేపాశెట్టి రాము, తోట రవి, ఏనుగు సాగర్, గరికపాటి ఆంజనేయులు, మరీదు నాని, పిప్పల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజల కోరిక మేరకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టాలని, ప్రత్యక్ష ప్రజాక్షేత్రంలోకి వచ్చి స్వయంగా సేవలను అందించాలని భావిస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజు వరకు వెనకుండి పేద ప్రజలకు రకరకాల సేవా కార్యక్రమాలు అందించుకుంటూ వచ్చాను. అది విద్య ఏంటి, వైద్యం ఏంటి, రకరకాల సేవా కార్యక్రమాలు ఈ రోజు వరకు అందించాను. అంతేకాకుండా ఈ రోజున బయటకు బయటకు వచ్చి స్వయంగా ప్రజలందరికీ ఇక అందరికీ తెలుస్తూ చాలామందికి నా సేవా కార్యక్రమాలను అందించాలని ఈరోజు బయటికి రావడం జరిగింది. అంతేకాకుండా నాకు అవకాశం ఇస్తే మచిలీపట్నం బందర్ని ఎక్కువగా అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, మీ అందరి ఆశీస్సులు కూడా కావాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
ఈ ఫౌండేషన్ ద్వారా ఎప్పటి నుంచి
పార్టీ అంటే అదే ఈరోజు ఇప్పటి వరకు ఇంకా ఏం అనుకోలేదు.
ఈ ఫౌండేషన్ ద్వారా ఎప్పటి నుంచి మీరు సేవా కార్యక్రమం చేస్తారు మేడం?
పన్నెండు సంవత్సరాల నుంచి, పన్నెండు సంవత్సరాల క్రితం స్థాపించామండి ఈ ఫౌండేషన్ని.
ఏ కార్యక్రమాలు చేస్తారు దీని ద్వారా?
విద్య, వైద్యం, పేద పిల్లలు ఉంటారు కదండి, ఆడపిల్లలు, అనాథ ఆడపిల్లలు, వాళ్ళకి వివాహాలు చేయించడం ఏంటి, ఇంకా రకరకాల సేవా కార్యక్రమాలు, అంటే నిత్యావసర సరుకులు అందించడం, అన్నదాన కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలు.
దత్తత తీసుకుని ఎవరినైనా చదివించడం కానీ
అవునండి, వెయ్యి మందికి పైగా అనాథ పిల్లల్ని దత్తత చేసుకొని చదివించుకుంటున్నాను. మూడు రాష్ట్రాలు తీసుకున్నాను, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్.
ఈ రోజు ఈ కార్యక్రమం ఏ- ఏ కార్యక్రమం చేస్తారు ఎట్లా చేస్తారు? ఎలా చేస్తారు?
ఇది సంక్రాంతి పండుగ కారణంగా సందర్భంగా పేద ప్రజలకి ఆ, నిత్యావసర సరుకులు, ఒక నెలకి నెలకి సరిపడా నిత్యావసర సరుకుల్ని అంది అందించాలన్న దీంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
సుమారుగా ఎంతమందికి ఇప్పుడు పంపిణీ చేస్తారు? వంద మంది.
వంద కుటుంబాలకి పై పైగా పంపిణీ చేశాం.
వంద కుటుంబాలు, నెల రోజులు సరిపడా.
నెలకి సరిపడా ఒక వంద కుటుంబాలకి పైగా అందించామన్న.